తమిళ్ సూపర్ స్టార్ రజనీకాంత్ని కలిశారట రాజమౌళి ఉన్నట్టుండి. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. మరి ఉన్నట్టుండి రజనీకాంత్ని రాజమౌళి కలవడానికి గల కారణం ఏంటి, షూటింగ్ మధ్యలో నుంచి వెళ్ళి కలవడానికి గల కారణం ఏంటో తెలిస్తే షాక్ అవుతారు. ఇక తమిళ స్టార్ రజనీకాంత్ గురించి మనకు ప్రత్యేకంగా పరిచయం ఏం అక్కర్లేదు. అక్కడనే కాదు, తమిళ్లోనే కాదు, మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో కూడా ఎన్నో సినిమాలు తీసి సూపర్ హిట్ అందుకున్న వ్యక్తి. ఇక తమిళ్, తెలుగు రాష్ట్రాలలో మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి అని కూడా చెప్పొచ్చు సూపర్ స్టార్ రజనీకాంత్కి. ఇంకా అదేవిధంగా మరి తెలుగులో చాలా అభిమానం సంపాదించుకున్న రజనీకాంత్కి మరి ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఛాన్స్ ఇవ్వనున్నారా అనే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తున్నాయి. అది కూడా మరి రజనీకాంత్ గారిని రాజమౌళి కలవడంతో ఖచ్చితంగా సూపర్ స్టార్ మహేష్ బాబుతో తీయబోయే న్యూ ప్రాజెక్ట్లో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో మరి ఇప్పుడు ఏ రోజు అధికారికంగా ప్రకటింపబడలేదు. కానీ రాజమౌళి ఉన్నట్టుండి మరి రజనీకాంత్ని కలవడంతో ప్రేక్షకులందరూ కూడా ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్లో ఖచ్చితంగా రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబుతో పాటు రజనీకాంత్ను కూడా పెట్టనున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వార్తలలో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ వీటికి సంబంధించిన విషయాలు అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇక ప్రియాంక చోప్రా, అదేవిధంగా తమిళ్ సుకుమారన్, పృథ్వీరాజ్, అదేవిధంగా మరి వీరితో పాటు రజనీకాంత్ కూడా నటించనున్నట్లయితే వార్తలు అయితే జోరుగానే వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.